Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని జూన్ 5, 2020 తాళ్ళగొమ్మురు గ్రామంలో ప్రత్యేక చైతన్య కార్యక్రమంలో అత్యంత ఉత్సాహంగా జరిగింది. ప్లాస్టిక్ కాలుష్యాన్ని ఓడిద్దాం అనే నినాదంతో ఐటీసీ భాగస్వామ్య ఎన్జీఓ, ప్రభుత్వ యంత్రాంగం, గ్రామ ప్రజలు సంయుక్త ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో దీర్ఘకాలంగా పేరుకుపోయిన చెత్తతో నిండిన ప్రదేశాన్ని, బ్లాక్ స్పాట్ను గుర్తించి దీనిని పూర్తిగా శుభ్రపరిచారు. కార్యక్రమంలో యువకులు, గ్రామస్తులు పాల్గొని టన్నుల కొద్దీ చెత్తను, ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా 6/6/2025 సందర్భంగా ఈరోజు తాళ్ళగొమ్మురు గ్రామ పంచాయతీలో ఐటీసీ వాష్ మరియు గ్రామ పంచాయతీ, అదేవిధంగా పెద్దల సహకారంతో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి మనము పర్యావరణ పరంగా చూసుకున్నట్లయితే మరి చాలా డ్యామేజ్లో ఉన్నాం కాబట్టి దాన్ని దిద్దుబాటు చర్యలో భాగంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ముఖ్యంగా ప్లాస్టిక్ నిరోధించడం, అదేవిధంగా విరివిగా చెట్లు నాటడం, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడే పనులు. మరి ఏదైతే మనం ప్రకృతి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నామో అవన్నీ కూడా చేయడంలో భాగంగా మరి బూర్గంపాడు మండలంలో కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, మరి గ్రామ పెద్దలు కావచ్చు, అదేవిధంగా ఐటీసీ అనుబంధ సంస్థలు, వాష్ సంస్థలు కావచ్చు, వారి సహకారంతో ఈ 10-15 రోజులు కూడా, ఈ 368 రోజులు కూడా ఎప్పుడూ ఏదో ఒక పనులు చేస్తూనే ఉన్నాము. గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం మరి పర్యావరణ పరంగా కూడా చేస్తున్నాము. మరి గ్రామ పంచాయతీల్లో కూడా అనేకమైన నర్సరీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకి హోమ్ స్టేట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అవి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్లాస్టిక్ అనేది కంప్లీట్గా ఈ ప్లాస్టిక్ పెనుభూతంలా తయారైంది ప్రజలకు.
ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్, అది తీసే కవర్.
మరి ప్లాస్టిక్ను మనము వాడకుండా ఎటువంటి పరిస్థితులు కూడా నిరోధించాలా. మరి మూగజీవాలు కూడా వాటిని తిని చాలా డ్యామేజ్ అవుతున్నాయి. అదేవిధంగా ప్లాస్టిక్ను వాడటం వల్ల కూడా చాలా రుగ్మతలకు, అదేవిధంగా క్యాన్సర్ బారిన కూడా ప్రజలు పడుతున్నారు. మరి ప్రజల్లో అవేర్నెస్ కల్పించి, మరి పేరెంట్స్ కూడా, పిల్లలు అందరూ కూడా అవేర్నెస్ కల్పించి ప్లాస్టిక్ని ఏ విధంగా నిరోధించాలి, ప్లాస్టిక్ని దైనందిన జీవితంలో వాడకుండా మరి ఏ విధంగా చేయాలనేది కూడా పెద్దలంతా ఆలోచన చేసి ప్లాస్టిక్ని నిరోధించడంలో అనేకమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఇంకా కూడా పూర్తిగా సఫలీకృతం కాలేకపోతున్నాం. ఈ ఇప్పుడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా 25 ఇక నుంచి అన్న ప్లాస్టిక్ నిరోధించడం అనేది లక్ష్యంగా పెట్టుకొని బూర్గంపాడు మండలంలో 100% ప్లాస్టిక్ నిరోధించడం, మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇంకుడు గుంటలు కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా ఉపాధి హామీ కావచ్చు, ఇంకా రకరకాల కూడా ఇంకుడు గుంటలు ఏర్పాటు చేయడానికి కూడా మేము ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. మరి ఈ పర్యావరణ దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పనిచేయాలని పిలుపునిస్తున్నా. Thank you.